నమస్తే. దేశంలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ చివరి దశకు చేరుకుంది. శనివారం ఏడో విడత పోలింగ్తో పోలింగ్ ప్రక్రియ ముగుస్తుంది. ఎన్నికల ఫలితాల కోసం జూన్ నాలుగు వరకు నిరీక్షించాల్సి వస్తుంది. ఇక దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలతో పాటు నాలుగు రాష్ట్రాల్లో శాసనసభ ఎన్నికలు జరిగాయి. ఒడిశాలో మాత్రం ఏడో విడతలోనూ కొన్ని నియోజకవర్గాలకు పోలింగ్ జరగనుంది. ప్రస్తుతం ఫలితాలపై ఉత్కంఠ నెలకొంది. ఆయా రాష్ట్రాల్లో ఎవరు గెలుస్తారు, కేంద్రంలో ఏ కూటమి అధికారంలోకి వస్తుందనే ఆసక్తి రేపుతోంది. ఒకవైపు ఎన్డీఏ కూటమి నాలుగు వందల స్థానాల్లో గెలవడమే లక్ష్యంగా పెట్టుకోగా, అధికారానికి కావాల్సిన మెజారిటీ మార్క్ను దక్కించుకుంటామని ఇండియా కూటమి నేతలు చెబుతున్నారు. ఓట్ల లెక్కింపు కోసం కేంద్ర ఎన్నికల సంఘం ఏర్పాట్లు చేస్తుంది. ఓటరు తీరు ఎలా ఉండబోతుందనే టెన్షన్ పోటీ చేసిన అభ్యర్థుల్లో నెలకొంది. సాధారణంగా పోటీలో ఉన్న అభ్యర్థుల్లో అందరికంటే ఎక్కువ ఓట్లు సాధించిన వ్యక్తిని విజేతగా ప్రకటిస్తారు. ఒకవేళ ఇద్దరు అభ్యర్థులు సమాన ఓట్లు వస్తే విజేత ఎవరనే అనుమానం చాలా మందికి కలుగుతోంది. మళ్లీ ఎన్నిక నిర్వహిస్తారా అనే ప్రశ్న రావచ్చు. ఇలా ఇద్దరు అభ్యర్థులను సమానంగా ఓట్లు వేస్తే ఏం చేస్తారనేది తెలుసుకుందాం. బ్యాలెట్ పేపర్ విధానంలో పోలింగ్ నిర్వహించినప్పుడు చెల్లని ఓట్లు ఎక్కువగా ఉండేవి. ఈవీఎంలు వచ్చిన తర్వాత చెల్లని ఓట్లు అనేవి లేకుండా పోయాయి. పోటీలో ఉన్న అభ్యర్థులు ఎవరికి ఓటు వెయ్యకూడదనుకున్నప్పుడు నోటాకు ఓటు వేసే అవకాశం ఉన్నప్పటికీ అది చెల్లని ఓటుగా పరిగణించారు. కేవలం చెల్లని ఓటేనని పోస్టల్ బ్యాలెట్ ఓటర్లో మాత్రం కనిపించాయి. నోటాకు కాకుండా పోటీలో ఉన్న అభ్యర్థుల్లో ఎక్కువ ఓట్లు ఎవరికి పోలైతే వారిని విజేతగా ప్రకటిస్తారు. అదే ఇద్దరు అభ్యర్థులు సమానంగా ఓట్లు వేస్తే మరోసారి రీకౌంటింగ్ చేసే అవకాశం ఉంటుంది. రీకౌంటింగ్లోనూ ఓట్లు సమానమని తేలితే లాటరీ విధానంలో ఆ ఇద్దరు అభ్యర్థుల్లో ఒకరిని విజేతగా ప్రకటిస్తారు. ఎన్నికల ప్రక్రియ ఖర్చుతో కూడుకున్నది. స్థానిక సంస్థల నుంచి లోక్సభ వరకు ప్రజాప్రతినిధులను ఎన్నుకోవడానికి ఐదేళ్లకోసారి ఎన్నికలు నిర్వహించాలని భారత రాజ్యాంగం చెబుతోంది. దీని ప్రకారం ప్రతి ఐదేళ్లకు ఎన్నికలు నిర్వహిస్తారు. ఓట్ల లెక్కింపుల్లో ఇద్దరు అభ్యర్థులకు సమానంగా ఓట్లు పోలైతే విజేతను ఎలా నిర్ణయిస్తారనే దానిపై ఎన్నికల సంఘం కొన్ని మార్గదర్శకాలను రూపొందించింది. సమానంగా ఓట్లు వచ్చినందున మరోసారి ఆ నియోజకవర్గంలో పోలింగ్ నిర్వహిస్తే ఖర్చుతో కూడుకున్నది కావటం, అలాగే ఫలితంలో తేడా వచ్చే అవకాశం ఉంటుంది. దీంతో ఇద్దరు అభ్యర్థులకు సమానంగా ఓట్లు వచ్చినప్పుడు లాటరీ విధానంలో విజేతను నిర్ణయిస్తారు. ఇద్దరు అభ్యర్థుల పేర్లను చీటీలపై రాసి ఒక చీటీని తీస్తారు. ఎవరి పేరు ఆ చీటీలో వస్తే వారిని విజేతగా ప్రకటిస్తారు. సమానంగా ఓట్లు రావటం అనేది ఎక్కువగా స్థానిక సంస్థల ఎన్నికల్లో జరుగుతూ ఉంటాయి. ఓట్లు తక్కువగా ఉండటంతో సమానంగా వచ్చే అవకాశం ఉండవచ్చు.